రైతులు కేవలం ఎనిమిది వందల అరవై ఐదు మంది మాత్రమే ఉన్నారని తెలిసింది. అందులో భాగంగా ఏడు కోట్ల రూపాయల దాకా రుణాలు తీసుకున్నట్టు ఉంది. అందులో ఏడు కోట్ల రూపాయలకు గాను వాళ్ళు ఇన్ టైంలో పే చేస్తే ఏడు పర్సెంట్ లోన్ ఇస్తారు, ఏడు పర్సెంట్ మాత్రమే దానికి వడ్డీ వేస్తారు. అలాగే వాళ్ళు విత్ ఇన్ టైంలో పే చేయకపోతే అది దాదాపు పదమూడు పర్సెంట్, అంటే చాలా వారి మీద చాలా భారం పడుతుంది. అది తప్పనిసరిగా ఇక్కడ ఉన్న సిఇఓ గారు కానీ ప్రతి ఒక్కరూ మెంబర్లకు తెలియజేసి వాళ్ళని ఇన్ టైంలో వాళ్ళు వడ్డీ మాత్రం వాళ్ళతో కట్టించి, అదే అన్నగారు కూడా ఇందాక చెప్పారు, అలాగే కట్టించి వాళ్ళతో వాళ్ళ మీద భారం పడకుండా చూడాలని కోరుతున్నాను. అలాగే మీరు ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు రేపు రాబోయే ఎలక్షన్లో ఈ రుణమాఫీ అనౌన్స్ చేసే ఒక అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్క మెంబరు దాన్ని ఉపయోగించుకోవాలి. అంటే వాళ్ళు గవర్నమెంట్ రుణం ఇస్తుంది కాబట్టి మేము చెల్లించడం అవసరం లేదు అని ఆలోచించకుండా ఖచ్చితంగా వాళ్ళు వడ్డీ మాత్రం కట్టి రేపొద్దున ప్రభుత్వం ద్వారా సహాయం అందితే మంచిదే, కానీ వడ్డీ మాత్రము ఇన్ టైంలో కట్టాలని కోరుతున్నాను. అలాగే లాంగ్ టర్మ్, షార్ట్ టర్మ్ లోన్లు కూడా మన బ్యాంకు ద్వారా ఇక్కడ వాళ్ళకి ఉపయోగించుకోవచ్చు. దాని ద్వారా కూడా వాళ్ళు చిరు వ్యాపారులు కానీ ఎవరైనా ఉంటే కూడా ఖచ్చితంగా వాళ్ళు ఇక్కడ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుతున్నాను. ఇక్కడ ఉన్న మెంబర్లకు ఒకటే తెలియజేసేది, అందరం ఇక్కడ చెప్పినట్టుగా ప్రతి ఒక్కరం మనము కొత్తగా డిపాజిట్ చేయాలి. వాళ్ళు ఇక్కడ ఉన్న ఈ మన ప్రభుత్వం నడుపుతున్న ఈ సొసైటీ బ్యాంకుల్ని ఖచ్చితంగా మనము రేపొద్దున ఒక మంచి స్థాయికి తీసుకురావాలి. ముఖ్యంగా దీనికి చెప్పాలంటే మన చైర్మన్ ఝాన్సీ గారు ప్రత్యేక శ్రద్ధ వహించి దీన్ని ఈ బ్యాంకుని ఈ రూపురేఖలు తెచ్చడం కానీ చాలా అభినందనీయం. అలాగే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దిశానిర్దేశాలను కూడా ఇది గుర్తు చేసుకోవాలి ప్రతి ఒక్కరూ. ఇక్కడికి నా నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ చాలా thanks and జై జగన్.